రావలసిన ప్రయోజనము రావణాసురుని సంహారము చెయ్యటానికే. రెండు, నరుడు ఎలా బ్రతకలనో వివరించటానికి, నరుడు ఎలా బ్రతికితే నారాయణుడవుతాడో తెలియపటానికి. రాముడిగా నరుడిగా పుట్టి కష్టాలు పడి బాధలు పడి మీరు అనవచ్చు, అంటే రాముడు కూడా పూర్వజన్మలో ఏదో తప్పు చేశాడు, పాపం చేశాడు, అందుకే అనుభవించాడు కదా అంటారేమో మీరు. కాదు, కొన్ని కొన్ని జన్మలు ఎలా ఉంటాయంటే కర్మలు అనుభవించడానికి రావవి. కర్మలు చేసుకున్న జీవులు కష్టాలు పడుతుంటే ఎలా నిగ్రహించుకోవాలనో తెలియజెప్పటానికి వచ్చే అవతారమూర్తులవి. అవతారాలకు ఉండే పూర్వజన్మ కర్మలు వాళ్ళు ఇప్పుడే అనుభవిస్తూ ఉంటారు. మనమేమో పూర్వాజన్మలు చేసిన పాపాల ఫలితంగా ఇప్పుడు అనుభవిస్తాం. కానీ కారణ జన్మలు అలా కాదు. రాముడు అలా కాదు, సీత అలా కాదు, ద్రౌపది అలా కాదు, పంచపాండవులు అలా కాదు. కారణ జన్మలు వీళ్ళంతా. ఆ రకంగా ఏ అవతార ప్రయోజనానికి నరుని యొక్క విలువ చూయించాలన్న భూమి మీద, నరుడంటే సామాన్యుడు కాదు, నరుడు గొప్పవాడు, శక్తివంతుడు. నరుంతో పెట్టుకుంటే బ్రహ్మ రాక్షసుడైనా చావలసిందే.
వన్ వీక్ తర్వాత ఇక్కడ జరిగిన కార్యక్రమం అంతా కూడా వాళ్ళు గూగుల్ సైట్ లో పెడతారు. భూపతి శ్రీనివాస గారు అని ఒక పేరు పైన మీరు సెర్చ్ చేస్తే ఈ రోజు జరిగిన కార్యక్రమం అంతా కూడా దాంట్లో వచ్చేస్తుంది. అలాగే ఈ మీ గ్రామం పేరు కొట్టినా కూడా ఈ రోజు జరిగిన కార్యక్రమం వస్తుంది. సో ఇటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమం ఒక ఎంతో అదృష్టం ఉంటే కానీ జరగదండి అది ఈ గ్రామానికి. ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చి ప్రవచనాలు విన్నాలు విన్నవారు ఎవరైనా కావచ్చు, ఈ ప్రాంగణంలో ఉన్నవారికి కావచ్చు, ఆ వాతావరణంలో ఉన్నవారికి కావచ్చు, వాళ్లకు తెలియకుండానే వాళ్ళ కుటుంబాలలో అద్భుతాలు జరుగుతాయి. ఇది మాత్రం వాస్తవం, హండ్రెడ్ పర్సెంట్ అనమాట, ఇలా డౌట్ లేదు. ఊరికి వచ్చి కూర్చున్నా చాలు, మనకు తెలియకుండా కొన్ని అద్భుతాలు జరుగుతాయి. అలా నూట ఇరవై ఆరు రోజులు ఇంతమందిని ఈ గ్రామంలో తీసుకొచ్చేసి ఒక ప్లేస్ లో తీసుకొచ్చి తన ఆ యొక్క ఆధ్యాత్మిక జ్ఞాన విజ్ఞానాన్ని మీకు అందించారు. తను లౌకికంగా చదువు తక్కువ చదువుకున్నప్పటికీ కూడా అలౌకికంగా ఆధ్యాత్మికమైనటువంటి చదువు చాలా గొప్పగా చదువుకున్నారు వాళ్ళు. నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే అలౌక్యమైనటువంటి ఆధ్యాత్మిక చదువులో చాలా విశేషం ఉంటుంది. ఏకధాటిగా ఇన్ని గంటలు ప్రవచనం ఒక బుక్ కూడా చూడకుండా తను చెప్పడం అనేది మామూలు విషయం కాదండి. దాన్ని మనం ఉపయోగించుకోవాలి, దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మన జీవితంలో మనం ఆచరించే ప్రయత్నం చేస్తే మన లైఫ్లో నిజంగా అద్భుతాలే జరుగుతాయి. ఇలాంటి కార్యక్రమాలు పూర్వకాలంలో ఎప్పుడో ప్రతి ఊర్లలో జరిగేవి ఇలాంటి కార్యక్రమాలు, కానీ ఇవన్నీ మరుగున పడ్డాయి. కానీ మళ్ళీ ఈ గ్రామం నుంచి శ్రీ భూపతి శ్రీనివాస్ గారి ద్వారా మళ్ళీ ఇలా రావడం నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. సో ఈ రికార్డ్ అనేది మీ అందరి ముందు, మీ అందరి చప్పట్లతోటి మరి మీ ముందు మీ వారికి ఇవ్వబోతున్నాము. పైన ఉన్నటువంటి మన స్టేజ్ మీద ఉన్నటువంటి గురువులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గురు పౌర్ణిమ ఇంత ముందుగానే వచ్చినట్లుగా అనిపిస్తుంది. మాతో ఆ గురువు గారిని మీరు నూట ఇరవై ఆరు రోజులు వారి వాక్యాలు ప్రవచనాలు విని మీరు తరించారు. మేము వారిని ఒక పది నిమిషాలు చూసిన వాక్యాలతోటే నిజంగా మా మనసు పులకించింది. అంత బాగా గురువు గారు చెప్పారు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీ రామనామ వనానమే. అలా నూట ఎనిమిది సార్లు మనము జపిస్తాము. మూడు సార్లు జపిస్తే చాలు సాక్షాత్తు ఆ శివ పరమాత్ముని దర్శించినట్లు అవుతుందని పార్వతీదేవికి చెప్పడం జరిగింది. అలా మూడు సార్లు జపిస్తేనే అంత భక్తి అంత మనలో జరిగినప్పుడు మరి దాన్ని మీరు ఇన్ని నూట ఇరవై ఆరు రోజులు విన్న వచనాలలో ఒక మూడు వాక్యాలు పట్టుకున్నా చాలు, మనం మన జీవితం చరితార్థం అవుతుంది, కాదంటారా? ఇక్కడ చిన్న చిన్న పిల్లలు కూడా స్వామి గురువు గారు చెప్తుంటే నేను వచ్చిన తర్వాత విన్నాను, వారు చెప్తుంటే వారికంటే ముందుగా వారే ఆ శ్లోకాల యొక్క అర్థాలను కానీ చెప్పడం జరిగింది. నాకు చాలా ఆనందం వేసింది. నిజంగా ఇలాంటిది కదా, ఇది కదా మనం నేర్చుకోవాల్సింది.
తెలిపెను మాకెన్నో ధర్మబోధనలు నీ ప్రియ శిష్యుడు శ్రీనివాసుడు. తెలిపెను మాకెన్నో ధర్మబోధనలు. బ్రహ్మ ముహూర్తము పరోపకారము, బ్రహ్మ ముహూర్తము పరోపకారము.
తల్లిదండ్రుల సేవ, అన్నదమ్ముల ప్రేమ, అన్యోన్యం అన్యోన్యం అని ఆదివారం మధు నూరు నా పైన దినములను దినము, నూరు నా పైన దినములను దినము అలుపెరు అలుపెరుగక ఆనందారోగ్యముతో శతాధిక కాలము చల్లగా ఉండాలని శతాధిక కాలము.
వర్షం కొడితే ఈ పరిస్థితి ఎలా ఉంటుంది, వీళ్ళు నా భక్తులు ఉంటారా వెళ్తారా అని చెప్పేసి. కానీ మనమే గెలిచాం. కరెక్ట్, వీళ్ళు మరి ఏ విధంగా చేస్తారో ఒకసారి చూద్దామని చెప్పేసి పరీక్షించాడు. లాస్ట్ మూమెంట్ లో ఓకే వీళ్ళు గెలిచారు, మనం ఈ టైంలో కరెంట్ ఇవ్వాల్సిందే అనుకున్నాడు, ఇమీడియట్లీ ఇచ్చేశాడు. సో రియల్లీ గ్రేట్ అండి. ఒకసారి గట్టిగా చప్పట్లతో వారికి అభినందిద్దాం.
వ్యవస్థాపకుడైనటువంటి చైర్మన్ ఈరోజు శ్రీనివాస్ రెడ్డి ఉట్కూరు గారు, వారు వేరే పని రీత్యా ఊరికి వెళ్ళడం వలన ఆయన ప్రతినిధిగా నేను వచ్చాను. నా పేరు ఇజ్జగిరి శ్రీనివాస్. తెలంగాణ శ్రీనివాసుల సేవా సంస్థ అనేది గత రెండు సంవత్సరాల క్రితము ఏర్పడింది. ఈ శ్రీనివాసుల సేవా సంస్థ ద్వారా సమాజ సేవ కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మం కోసం నిలబడేటటువంటి హిందూ సాంప్రదాయాలను గౌరవిస్తూ మన తెలంగాణ శ్రీనివాసుల సేవా సంస్థ ద్వారా ప్రతి శ్రీనివాసుడు మా భూపతి శ్రీనివాస్ గారికి పాదాభివందనాలు సమర్పించుకుంటున్నాము. జై శ్రీనివాస. కలియుగ దైవమైనటువంటి ఏడుకొండల వాడు వెంకటేశ్వర స్వామి నామాలలో ఒక నామమైనటువంటి శ్రీనివాస అనే నామధేయం పెట్టుకొని శ్రీనివాసుడంటే ఇలా ఉండాలి, శ్రీనివాసుడంటే సమయపాలనకు చిద్విలాసుడు, వ్యక్తిత్వం, వినయం, విధేయత, సాంప్రదాయం, సనాతన ధర్మాన్ని నిలబెట్టడానికి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఈ శ్రీనివాసుని రూపంలో వచ్చి మనకు వరపుత్రునిగా గర్శకుర్తి గ్రామంలో ఒక ఆదర్శవంతమైనటువంటి జీవితాలను ప్రారంభించడానికి వచ్చినాడని మాకు కలియుగంగా ఒక దైవ అనుభూతి, దైవానుభూతి. నేను వాస్తవంగా ఇది మూడోసారి రావడం ఈ గర్షకుర్తికి. ఈ మధ్య కాలంలో నేను ఆరు దేశాలు తిరిగి వచ్చాను. ఏ దేశం ఏగినా ఎందుకాలిడినా పొగడరా భూమి భారతి భారతీయ భారతదేశాన్ని అన్నట్టు ఎక్కడికి వెళ్ళినా ఏమి లేదండి, మన భారతదేశంలోనే సంస్కృతి ఉంది, సాంప్రదాయం ఉంది, ధర్మం ఉంది. ధర్మో ధర్మ రక్షతి అంటే ధర్మాన్ని మనం కాపాడినట్టయితే ఆ ధర్మం మనల్ని కాపాడుతుందని చెప్పి కేవలం మన హిందువులం మాత్రమే ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ డెవలప్మెంట్ కానీ అవన్నీ చేస్తున్నామండి.
ఈ శ్రీనివాసుని గురించి చెప్పాలంటే చాలా ఉంది, కానీ సమయభావం వలన తెలంగాణ శ్రీనివాసుల సేవా సంస్థ ద్వారా మేము మరొకసారి హృదయపూర్వకంగా పాదాభివందనాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా వాక్యత గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరియు ఈ కార్యక్రమానికి ఇక్కడ శ్రీకారం చుట్టినటువంటి ఆలోచనను తీసుకొచ్చినటువంటి ఎవరైతే మొదటగా తీసుకొచ్చారో వారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆ సంకల్పం లేనిదే, ఆ ఆలోచన లేనిదే, ఆ ఆచరణ లేనిదే ఈ రోజు ఇంత ఇంత విజయవంతంగా నూట ఇరవై ఆరు రోజులు కార్యక్రమం అనేది దిగ్విజయంగా జరగదు. ఇందులో ప్రతి ఒక్కరూ ఒక సైనికునిలాగా, సేవకునిలాగా మన మిత్రులందరూ కూడా పనిచేశారు. వారందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను స్వామి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మనుషుల్లో మంచితనం, ఈ గురువు గారి గొప్పతనం, గర్శకుర్తి గ్రామంలో ఉన్న మీ ప్రజల భక్తితనం ఎంత చెప్పినా తక్కువతనమే. ఎందుకంటే మన శ్రీ శ్రీనివాస్ గురూజీ గారు ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, పది రోజులు కాదు, వంద రోజులు కాదు, గత నూట ఇరవై ఆరు రోజుల నుండి తన ప్రవచనాలను చెబుతూ తన మహాభారత ప్రవచనాలతో మిమ్మల్ని పరవశింపజేసి నందుకు ఈ యొక్క గొప్ప అవకాశాన్ని మనం అందరం పూర్వజన్మ సుకృతంగా భావిస్తాం. ఎందుకు అంటే ఒక్క చుక్క గంగాజలం తాగిన మన శరీరం పవిత్రమవుతుంది. ఒక్క శ్లోకం భగవద్గీత చదివిన మన జన్మ ధన్యమవుతుంది. అలాంటిది ఒక రోజు ప్రవచనం విన్నా మన బ్రతుకు పవిత్రమవుతుంది. అలవు గారి ప్రవచనాలు విని మీరు పునీతులు అయినందుకు మీతో పాటు ఈ ఊరు ప్రజలు, చుట్టుపక్కల గ్రామాలందరూ పుణ్యజీవులు, ధన్యజీవులు. ఇలాంటి గొప్ప అవకాశాన్ని కారకులైనటువంటి ఈ ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా గొప్పగా నిర్వహించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా శ్రీనివాసుల తరఫున ఈ గ్రామ బిడ్డగా నేను కూడా ఈ గ్రామస్తున్నే.
నూట ఇరవై ఆరు రోజులు స్వామి.
ఎప్పుడైనా కానీ ఎవరు కానీ అమ్మ ఒడిని, చదువుకున్న బడిని, ఊరు గుడిని ఎప్పుడు కూడా ఎక్కడ ఉన్నా ఏ స్థితిలో ఉన్నా మర్చిపోలేరు.
వండర్ బుక్ ఆఫ్ రికార్డు వారిని మంచి స్వాగతం ద్వారా వారిని ఇక్కడికి తీసుకువచ్చారు. వారికి కూడా ధర్మపత్ని సమేతంగా రావాల్సింది రమేష్ గారు, కొలిపాక రమేష్.
స్టేజ్ నుండి చెప్పే వాళ్ళ గొప్పతనం కంటే చెప్పుల దగ్గర కావలి కాసే వాళ్ళ గొప్పతనం చాలా ఉంటుందని మనం వారిని గుర్తించాలి కదా. అందుకే అందరినీ ఇలా ఆహ్వానించడం. చిందం పాల్గొని ప్రభాకర్ చాలా చక్కగా లైవ్ టెలికాస్ట్ ద్వారా మహాభారతం ప్రవచనాన్ని, ఎందుకంటే వాళ్ళ ధర్మపత్ని చేస్తారు. మరి వారికి ఈ జన్మలో ఇంతటి అదృష్టం దక్కడం మాకైతే నాకైతే చాలా పరమానందం.
దయచేసి మీరు ఒక పావు గంట అయితే మీరు ఓపికతో కూర్చోవాలి. ఎందుకంటే ఈరోజు కొంచెం లేట్ అవుతుంది. మీరు అందరూ నిదానం నిదానంగా కూర్చొని ప్రసాదం ఉన్నది అందరికీ, అభిషేక ప్రసాదం ఉంటుంది. మీరు అందరు ఎంత క్రమశిక్షణగా ఉంటే అన్ని మనం చేయగలుగుతాం. ఎందుకంటే వాలంటీర్స్ ఎక్కువ లేరు, కొంచెం ఇబ్బంది పడకుండా లైన్గా ప్రసాదం అక్కడ ఇస్తారు, చక్కగా తీసుకొని లైన్ ఎవరు లేరు, మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
ఈలోపు నేను పేర్లు చదువుతాను. వారు దంపతులు సమేతంగా వచ్చి ఇక్కడ ముందుగా లైన్లో నిలబడండి. శ్రీనివాసుల సంఘం వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కరీంనగర్ నుండి ఎంత శ్రమకొచ్చి వచ్చారు, కానీ ఇక్కడ సమయభావన వల్ల మేము కొంచెం మీకు సహకరించలేకపోయాము, మన్నించాల్సిందిగా కోరుచున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్. రండి రండి స్వామి. శ్రీనివాసుడు శ్రీనివాసుడే మొక్కుకుంటున్నట్టుగా మాకు అనిపిస్తుంది. జై శ్రీరామ్. ఈరోజు అదృష్టం ఏంటంటే కొమరవెల్లి, భద్రకాళి, కొండగట్టు, వేములవాడ, కొత్తకొండ ఈ మన ఈ దేవాలయం నుండి వచ్చిన ప్రసాదాన్ని స్వామీజీకి అందించారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.